సార్, మన ఇండియా మొత్తం మీద కూడా the best politician ఎవరు?
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలాంటి వ్యత్యాసం లేకుండా ఉన్నటువంటి వాళ్ళు yogi adityanath కానీ, మన ఆంధ్రప్రదేశ్కి వస్తే డిప్యూటీ సీఎం pawan Kalyan కానీ, ఇలాంటి వాళ్ళు కావాలి దేశానికి. ఎందుకంటే ఎలాంటి స్వార్థం లేదు, డబ్బు సంపాదించాలనే ఆలోచన లేదు, దోచుకోవాలనే ఆలోచన లేదు, భయభ్రాంతులకు గురి చేయాలనేటటువంటి మనస్తత్వం కాదు. కాబట్టి ఏంటంటే వాళ్ళు సమాజం బాగుండాలి, సమాజంలో ఎలాంటి అరాచకం ప్రబలకూడదు, ఎలాంటి అరాచక శక్తులు తిరగకూడదు, ఖచ్చితంగా జనాలు అందరూ కూడా బాగుండాలని ఆలోచన చేసేటటువంటి వ్యక్తులు అరుదుగా ఉన్నారు. నాకంటే పెద్దగా తెలియదు, నాకు తెలిసిందా yogi సార్ ఒకటి, అలాగే మన pawan Kalyan గారు మా హీరో కాబట్టి, తర్వాత మా పొలిటీషియన్ కాబట్టి ఈయనే మాకు బెస్ట్ పొలిటికల్ లీడర్గా అనిపిస్తుంది. ఎందుకంటే సొంత డబ్బులతో రాజకీయం చేసేవాళ్ళు ఇప్పుడు ప్ర దేశంలో ఎవరు తక్కువ, అరుదుగా ఉన్నారు. వీళ్ళు మాత్రం ఆనుముత్యాల్లా కనపడుతున్నారు వీళ్ళిద్దరు, అంతే తప్ప నాకు వేరే వాళ్ళు ఎవరు కనిపించట్లేదు.
మరి ఇక్కడ తెలంగాణలో ఎవరు అనుకోవచ్చండి ఇట్లా?
తెలంగాణ గురించి నేను చెప్పనండి, ఎందుకంటే తెలంగాణలో అంత బెస్ట్ పొలిటీషియన్స్ ఒకరి మీద ఒకరు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఒకరు దోపిడీ చేశారంటే ఇంకొకరు దోపిడీ చేశారంటే చెప్పుకుంటూ ఉన్నారు. కాబట్టి వీళ్ళకి అంత ప్రాధాన్యత చెప్పాలనే ఆలోచన కూడా నాకు లేదు. ఎందుకంటే బెస్ట్ పొలిటీషియన్ గురించి నాకు పెద్దగా తెలియదు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు.
ఓకే.
కాబట్టి నేను pawan Kalyan, నేను yogiకే ఓటు.